మంచిర్యాల జిల్లా సోమగూడెం ట్యాంక్ బస్తీలో మందమర్రి సిఐ శశిధర్, సోమగూడెం ఎస్ఐ ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో కార్డన్ సెర్చ్ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బెల్ట్ షాప్లో మద్యం అమ్మిన వారిపై కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. సరైన పత్రాలు లేని వాహనాలు నడపరాదని, ఆ వాహనాలను సీజ్ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో కాశీపేట ఎస్ఐ ప్రవీణ్ కుమార్, దేవాపూర్ ఎస్ఐ ఆంజనేయులు, పలువురు ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంది ఏం అబ్జర్వేషన్ చేయకుండా తల్లిదండ్రులు పొద్దున పోతే పనికి బావి పనుకో ఆ పనుకో పోతే పని చేసుకొని వస్తూ ఉంటారు. ఇంటికాడ తల్లి ఆమె పని చేసుకుంటూ ఉంటుంది. పిల్లలు ఏం చేసేది వాళ్ళు తెలియదు. వచ్చిన తర్వాత చాలామంది బాధపడ్డ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం మీ వయసున్న పిల్లల్ని కొంచెం గమనిస్తే 50% క్రైమ్ అనేది కంట్రోల్ అవుతుంది. అంటే జరిగిన తర్వాత మనం బాధపడే వాళ్ళు జరగకుండా మనం కాపాడుకోవాలంటే మీ యొక్క పిల్లల మీద మీరు శ్రద్ధ చూపాలి. చూపి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా మీరు గమనిస్తే చాలా మంచిది. మా యొక్క అసిస్టెన్స్ కానీ మా యొక్క సాయం ఎప్పటికి ఎల్లప్పటికీ కూడా మేము అందుబాటులో ఉంటాం. మా తరపున ఏ సాయం చేయాలన్నా కూడా మేము చేస్తామని చెప్పి మీ అందరూ కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు మనం చూసినట్టయితే ఇంకొక మేజర్ సైబర్ క్రైమ్, ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ ఉంటుంది. ఆ ఫోన్లో అందరికీ కూడా అంతకుముందు బ్యాంకు పోయి బ్యాంకులో ఓచర్లు చింపి అకౌంట్లు జమ చేసేది, అకౌంట్కి వెళ్ళి తీసేది అంత జరిగేది ట్రాన్సాక్షన్. ఇప్పుడంతా కూడా ఫోన్, ఒక ఫోన్తోనే టక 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 కొట్టేస్తే అకౌంట్లోకి వెళ్ళి ట్రాన్స్ఫర్ అయిపోతా ఉన్నాయి అమౌంట్. అందరూ కూడా అకౌంట్లలో పైసలు వస్తూ ఉన్నాయి. బీజీ జీతాలు కూడా అకౌంట్లో పడుతూ ఉన్నాయి. దాంట్లో ఏం చేస్తూ ఉన్నారు అన్ని అత్యాశ. అత్యాశ అంటే ఏంది? నీకేదో గిఫ్ట్ వచ్చిందని, లాటరీ వచ్చిందని, నువ్వు ఇన్ని టాస్క్లు చేస్తే నీకు ఇంత పైసలు వస్తాయని, నువ్వు ఇన్ని లైక్స్ చేస్తే నీకు ఇంత పైసలు వస్తాయని, లేకపోతే ఇంకేదో అని ఏదో అని వాళ్ళు మెసేజ్ పెట్టగానే మీరు ఆశపడుతున్నారు. ఆశ కదా అది, అత్యాశ అంటారు దాన్ని. ఆశపడి ఫస్ట్ ఏం చేస్తారు వాళ్ళు, కొంచెం చేయగానే కొన్ని పైసలు ఇచ్చినట్టు ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఇంకా పెద్ద పెద్ద టాస్క్లు ఉన్నాయి, మీరు కొన్ని పైసలు పెడితే ఇంకా మీకు ఎక్కువ వస్తాయి పైసలు అంటారు. అట్లా అనగానే నమ్మి పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు, మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రీసెంట్గా మన కాసిపేట పిఎస్ నుంచి కూడా కేసు చేయడం జరిగింది. రెస్టారెంట్లకు ర్యాంకింగ్ ఇస్తే పైసలు ఇస్తున్నారు. ఫస్ట్ కొన్ని ఇయ్యంగానే పైసలు ఇచ్చిన తర్వాత మీరు ఇంకా మ్యాక్సిమం మీరు కొన్ని పైసలు పెట్టుబడి పెట్టండి, మీకు ఇంకా ఎక్కువ వస్తుందని చెప్పిండు. ఆ పెట్టుబడి పెట్టిండు, ఆ లక్ష చిల్లర ఏదో మునిగిండు. మునిగిన తర్వాత తెలిసింది, అప్పటి వరకు నేను మోసపోయినా తెలియలేదు. కాబట్టి అత్యాశ అనేది మంచిగా ఉండదు. ఆశ ఉండాలి కానీ అత్యాశ ఉండదు అనుకోండి. ఈ రకంగా మీరు మొబైల్ ఫోన్లో ఏం చేసినా కూడా, మీరు ఎవరు ఏం అడిగినా కూడా బ్యాంక్ వాళ్ళు అనేటోళ్ళు ఎప్పుడు కూడా మీరు మొబైల్ ఫోన్లో బ్యాంకులో మీ ఓటీపీ నెంబర్ చెప్పమని కానీ, మీ ఆధార్ నెంబర్ చెప్పమని కానీ, బ్యాంక్ డీటెయిల్స్ అన్ని అప్డేట్ చేస్తాం, మీకు సంబంధించిన డీటెయిల్స్ అని ఇవ్వమని కానీ ఎవరు అడగరు. మీరు బ్యాంకు పోతేనే వాళ్ళు మెసలకుండా పని ఉంటుంది వాళ్ళకు, 2-3 గంటల వరకు ఎవరు నీ ముఖం చూడరు, అవునా కదా? మరి బ్యాంక్ కూడా పని లేకుండా నీకు వాడు ఫోన్ చేసి నీ డీటెయిల్స్ అని అప్డేట్ చేస్తాడు, మనకి తీటనా చేసేందుకు? ఎవరు చేయరు. నీకైనా అంత డౌట్ ఉంటే బ్యాంకు పోయి మీరే అడగండి, చేసుకోండి ఏమైనా ప్రాబ్లం ఉంటే. అంతేగాని ఎవరు ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చేస్తే ఒకటి నేను రెస్పాండ్ అయ్యి ఓటీపీ నెంబర్ చెప్పి, ఆ నెంబర్ చెప్పి, ఇంకా టాస్క్లు ఇచ్చినా, ఇంకా వేరే ఏమైనా లాటరీ ఇచ్చినా కానీ, వేరే దానికి కానీ అన్నోన్ లింక్స్ కూడా పంపిస్తారు. కొంచెం మీకు డిస్కౌంట్ ఉంటుంది, ఈ లింక్ ఓపెన్ చేస్తే మీకు డిస్కౌంట్ వస్తుంది, దసరా ఆఫర్ ఉన్నది, ఆ ఆఫర్ ఉన్నది, ఈ ఆఫర్ ఉన్నది అన్ని పెడతారు. అన్నిట్లో మీరు ఏలు పెట్టాలంటే మాత్రం మీకున్న పైసలు అన్ని గుల్ల అవుతాయి, ముందే చెప్తున్నా. అది సైబర్ క్రైమ్ ఒక్కసారి అయిన తర్వాత దొరుకుడు కూడా కష్టం మనకు. ఎందుకంటే అఫెండర్స్ ఎవరైతే చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా నార్త్ బీహార్ కానీ రాజస్థాన్ కానీ ఆ ఏరియా నుంచి అందరూ కూడా ఒక కాల్ సెంటర్ లెక్క పెట్టుకొని అందరికీ ఫోన్లు చేసుకుంటా వచ్చిన పైసలలో కమిషన్ తీసుకుంటూ నడిపిస్తూ ఉంటారు. వాళ్ళు ఎవరు కూడా దొరకరు. అన్ని ఫేక్ సిమ్ నెంబర్లు ఉంటాయి, ఫేక్ అకౌంట్ నెంబర్లు ఉంటాయి. మీ అమౌంట్ కూడా ఫేక్ అకౌంట్ నెంబర్లకు పోతుంది. కాబట్టి పైసలు దొరకడం అనేది కష్టం. ఆయన కూడా సాధ్యమైనంత వరకు ట్రై చేస్తున్నారు. కాకపోతే మీరు ఒకటే, దానిలో ఒకటి నివారణ ఒకటే మార్గం. నివారణ అంటే దానికి మోసపోకుండా మీరు అందరూ కూడా అర్థం చేసుకొని సైబర్ క్రైమ్ కాకుండా చూసుకోవాలి. ఓకేనా? రైట్. ఇంకా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇంకా ఒకటి మెయిన్గా మేజర్గా మీకు చెప్పేది ఏంటంటే, మీ ఏరియాలో సీసీ కెమెరాలు ఉన్నాయా? ట్యాంక్ బస్సులు ఉన్నాయనే?
ఒకటే రోజు పని చేసినాయి సార్.
ఒకటే పని చేస్తున్నాయి ఒకటి.
ఒకటే రోజు పని చేసిన పెట్టినాక.
అవునా? సరే, ఇప్పుడు ట్యాంక్ బస్సులో చాలా మంది ఉద్యోగులు ఉన్నారు. ఇప్పుడు సింగరేణి